ఓం శ్రీ మహాకాళి మాత నమో నమ రక్తం సమర్పం యామి శత్రు మాన రక్తం సమర్పం యామి సంవర్ణమానం దండనం శత్రునాశనం శత్రు మానం నమో కాళీమాత సమర్పం ఏకం శత్రు మాన పాదం మోచనం కర్మ దాడి ఏకం శత్రు మాన దిగ్బంధనం శత్రు నలుదిక్కు దిగ్బంధనం శ్మశం ఏకం మంత్రసిద్ధిం కరిషే కరిషే కాళీదేవి కరిషే సంహ్రాం కరిషే మాత నమో నమ మీకు శత్రు సమస్య ఉంటే నన్ను మాత్రమే సంప్రదించండి మీకు పూర్తింప సిద్ధి చేయడం జరుగుతుంది నా దగ్గర మాత్రమే మీకు ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి సంపూర్ణ విమోహం ఏకం మరణం దండనం శత్రు నాశన మంత్రం నా దగ్గర మాత్రమే లభిస్తుంది మీకు స్త్రీ పురుష వశీకరణమున్నా సంప్రదించండి నమో శ్రీ కాళీ మాత నమో నమ ఫోన్ చేయండి అమ్మ గారిని